తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వనియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, చాలా వరకు కొన్ని కొన్ని ఇళ్లలో చూస్తాం, అంటే ఆడవాళ్ళకు స్వతంత్రం వచ్చింది అని అంటారు, వచ్చింది రాలేదని అనము. కానీ ఇంకా కొన్ని ఇళ్లల్లో ఆ ఇబ్బందులకు గురవుతున్న ఆడవాళ్ళు అయితే ఉన్నారేమో అని అనిపిస్తుంది చూస్తుంటే ఈ వ్యవహారాలన్నీ కూడా. ఇంకా అత్తగారుల పెత్తనము, రాచి రంపాన పెట్టటాలు, పోనీ అత్తగారు లేరు అని అంటే హస్బెండ్ దగ్గర నుంచి అయినా కూడా, అంటే ఈవిడ ఇంట్లో పనులు చూసుకొని ఆఫీస్కి వెళ్ళి పనులు చేసుకొని వచ్చి అన్నీ చక్కబెట్టుకున్నప్పటికీ, అంటే నేను భర్తను నేను ఇలా చెయ్యొచ్చు అనే ఒక అది నా చేతిలో ఉంది అన్న ఉద్దేశంతో మామూలు కాదు చాలా హింస పెట్టే భర్తలు ఇంకా కొంతమంది ఉన్నారు. అసలు అలాంటప్పుడు సమాజం కోసము, పరువు కోసము, లేదు అంటే ఒకవేళ వాళ్ళ మదర్ సైడ్ నుంచి ఫైనాన్షియల్గా అస్సలు బాగోలేదు అని అంటే ఇంకా నేను ఎటు వెళ్ళలేను, ఇంక ఈ నరకంలోనే నేను ఉండాలి అన్న ఒక ఆలోచనతో అక్కడే ఉండిపోయి వేదన అనుభవించే స్త్రీలు ఎంతోమంది ఉన్నారు.
వేలు.
అటువంటప్పుడు బయటికి వెళ్ళిపోవడం కరెక్టా, అంత ఇబ్బంది పడను నేను అని, లేదు ఉండి ఆ ఇబ్బందులు పడడమే కరెక్టా? అంటే పరువు కోసమే కదా మనం బతుకుతున్నాము, మరి పరువు కోసం చచ్చిపోయినా పర్వాలేదు అదే ఇంట్లో ఉండి. ఏం చెప్తారమ్మా మీరు దాని గురించి?
ఇవన్నీ బంధాలు నాన్న, బంధాలు మనకి ఇవన్నీ బంధాలు. ఇవన్నీ బంధాలు ఏమిటంటే పూర్వం నుంచి ఏం చేశారంటే స్త్రీని ఒక బానిసగా చూసుకున్నారు. ఎందుకంటే తక్కువ స్థాయి వ్యవహారము అని అనుకున్నారు. పురుషుడే విశ్వం మొత్తంలో తనకే ఈగో ఉండడము, తనే గొప్ప. ఎందుకంటే తను ఒకడే వ్యవసాయం చేసేవాడు, వ్యాపారం చేసేవాడు, అన్నిట్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు.
అవును.
అది ఏమైపోయిందంటే పురుషుడికి ఒక గౌరవ స్థానం ఇచ్చింది మన భారతీయ సంస్కృతి.
కుటుంబ పోషణ వ్యవహారం అంతా పురుషుడిది ఉండేది అప్పట్లో.
పురుషుడిది ఉండేది. అంటే ఇంటికి యజమాని ఎవరు అంటే భర్త అంటాం. గుడికి వెళ్ళిన తర్వాత మీ ఆయన పేరేంటమ్మా అని అడుగుతారు.
అవును.
పాపం ఆ అమ్మాయికి భర్త ఇడిచిపెట్టినా మీ ఆయన పేరు చెప్పు అని అంటారు. అప్పుడు కొంచెం కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది మనసులో, అయ్యో అనని.
అవును అవును.
అట్లాగా భర్త లేకపోతే చనిపోయినాడో ఏదో ఇబ్బందులు ఉంటాయి, కానీ ఏదో కనిపిస్తూ వెళ్తాం కదా. అట్లా ఇంటి యజమాని ఎవరు, డేట్ ఆఫ్ బిడ్డ సర్టిఫికెట్ కాలేజ్ స్కూల్లో జాయిన్ చేస్తే ఫాదర్ నేమ్ చెప్పండి అంటారు.
అవును.
కొన్ని పుస్తకాల్లో పురుషుడికే ప్రాధాన్యత ఇచ్చి స్త్రీకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే మహిళా ఉద్యమాలు జరిగాయి మా అప్పుడు. ఆ స్త్రీకి కూడా ఇంపార్టెంట్ కదా, స్త్రీలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు కదా, అమ్మా నాన్న పేరు చెప్పాలి కానీ ఇంటికి తండ్రి ఒక్కడే అని చిన్న వయసు నుంచి పిల్లలకి ఎందుకు ఎక్కిస్తారు మీరు, స్త్రీకి కూడా ఇంపార్టెంట్ కావాలేదా అని కొట్లాడిన సంఘటనలు కూడా ఉన్నాయి ఇక్కడ.
మీరు ఎటువైపు సపోర్ట్ చేస్తారమ్మా?
నేను స్త్రీ పక్షపాతినే బాబు, నాకు ఆడపిల్లలంటేనే ఇష్టం. ఎందుకో నాకు తెలీదు. నాకు చిన్నప్పటి నుంచి కూడా, ఎందుకంటే మా అమ్మమ్మతో ముగ్గురు ఆడపిల్లలు, మా అమ్మకి ముగ్గురు ఆడపిల్లలు, అంటే మేము ఆరుగురం మేల్ ఫీమేల్ ఈక్వల్ ఉన్నాము. అయినా ముగ్గురు ఆడపిల్లలు, నాకు ముగ్గురు ఆడపిల్లలు. కాబట్టి నాకు ఎందుకో ఆడపిల్లలు అంటే, నాకు ఆడపిల్లలు పుడితే మా మహబూబ్ నగర్లో అందరూ వచ్చి ఎక్కెక్కి ఏడ్చారు. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో నాకు అర్థమయ్యేది కాదు.
ఎందుకంటే అయ్యో పాపం ఆడపిల్లలమ్మా, ఇంక నీకు మగపిల్లలు పుట్టరు కాకపోయేదమ్మా అంటే, మగపిల్లలు పుడితే ఏం చేస్తారు?
మగపిల్లలు లేరని.
నాకు తెలిసేది కాదు అప్పుడు, చిన్న వయసు తిన్నుతనం కదా, తెలిసేది కాదు నాకు.
ఆ! హ్మ్.
తర్వాత కూడా నాకు ఇప్పటికి కూడా అల్లుళ్ళే ఉన్నారు కొడుకులు లేరు అని నాకు అనిపించదు.
హ్మ్.
అల్లుళ్ళని కూడా నేను కొడుకుల్లాగే ట్రీట్ చేసి ఏరా నాన్న ఏం బాబు అనే మాట్లాడతాను.
హ్మ్.
నాకు డిఫరెన్స్ ఏమీ అనిపించదు అనమాట.
అవును.
కాబట్టి నేను స్త్రీ పక్షపాతిని చాలామంది అంటుంటారు. కొంతమంది యూట్యూబ్లో కూడా నాకు ఫోన్ చేసి చెప్తుంటారు, ఏమమ్మా అందరు ఆడవాళ్ళ గురించి నా పెళ్ళాం నన్ను సతాయిస్తుంది, నా ప్రియురాలు నన్ను మీరు దాని గురించి చెప్పరా మేడం అంటారు.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అది కూడా క్వశ్చనే కదా పాపం, వాళ్ళకుండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి.
అవును. అవును. ఉంటాయి. ఆ!
కానీ మేల్ అనేది ఫిమేల్కి అణగతొక్కే స్వభావం అనేది పూర్వాపరాల నుంచి వెనకటి నుంచి వచ్చింది.
హ్మ్. ఆ!
ఎందుకు వచ్చిందమ్మా అంటే తాత అట్లే చేశాడు, తండ్రి అట్లే చేశాడు, కొడుకు అట్లే చేస్తాడు, మనవడు కూడా.
అంతే.
ఇక్కడ నుంచి మనకు యుఎస్ వెళ్ళిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హావభావాలు అక్కడి వాతావరణాన్ని బట్టి ఈక్వాలిటీలో జీవిస్తున్న సమాజంలో బ్రతుకుతున్నారు కాబట్టి వాళ్ళు కొంచెం ఊర్లల్లో ఎల్లయ్య పుల్లయ్య మల్లయ్య ఊర్లల్లో ఉన్నారనుకో, వాళ్ళకు ఏమండి ఏం చేయాలి అని అంటారు.
హ్మ్.
ఇవాళటికి కూడా నాన్న మన హిందూ సాంప్రదాయంలో ఒక పురుషుడు ఎంత అసమర్థుడైనా పనికిరానోడైనా చెత్త చెదారమైనా కూడా అతనితోటే కాపురం చేయాలి.
హ్మ్.
తన్నిండే నన్ను మొగుడు తన్నిండే అని ఊర్లల్లో కానీ హైదరాబాద్లో కానీ కొన్ని కొన్ని ప్రదేశాల్లో భర్త కొట్టాడమ్మా అని పుట్టింటికి పెడతారు ఆడోళ్ళు.
హ్మ్. అవును.
ఏమేమి తన్నులు తినలేదనుకున్నావా, ఏం తన్నులు తినంగానే మొగుడు చెడ్డోడైపోయిండా, రాత్రికి బాగానే వస్తాడు పో.
ఆ!
ఒక అమ్మాయి చెప్పింది, పార్ట్ పార్ట్ నాకు వాతలు పెడతాడమ్మా వాడు, రాత్రిపూట సిగరెట్ కాల్చి షార్టిస్ట్ వాతలు పెడతాడమ్మా. ఆ పిల్లకి షార్టిస్ట్ అని చెప్పడం రాలే, నేను అర్థం చేసుకున్నా. ఆ అమ్మాయికి అది కూడా చెప్పడం చేత కాదు.
హ్మ్. పాపం.
అమ్మ వాతలు పెడతాడు, 24 గంటలు 5 గంటలు 6 గంటలు పడుకుందాం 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 పడుకుందామని హింసిస్తాడు.
హ్మ్.
నా శరీరం సహకరించటం లేదు. 6 పిల్లలు అయ్యారు నాకు.
అబ్బా!
ఈ రోజుల్లో ఇద్దరిని కంటున్నారు, ముగ్గురిని కంటున్నారు.
హ్మ్.
నాకు 6 పిల్లలు, అత్తమామ కూడా లేరు వెనక.
హ్మ్.
వీడేమో కామ పిశాచి. నేను వద్దని పారిపోదామని ఎక్కడికి పోయినా మళ్ళీ ఏడికి పోయినా వస్తాడమ్మ వాడు.
హ్మ్.
వదలని బంధాలను నువ్వేమంటావు? కాబట్టి పురుషాధిపత్యం అనేది మా అమ్మమ్మ ఇంకొక మాట చెప్పేది బంగారు తల్లి, అందరు నవ్వుతారో ఏమో కానీ, ఒక గరికను కూడా మగాడు అంటే అది నిలబడే ఉంటుందట, అది ఇట్లా పడిపోయి ఉండదట.
ఏమనమ్మా?
అంత ఈగో ఉంటుంది మగవాళ్ళకి. ఎందుకు అంటే ఈ విశ్వం మొత్తము లా ఆఫ్ జెండర్ అనేది ఒకటి ఉంది నాన్న.
హ్మ్.
అది ఏంటంటే ఈ విశ్వ నియమాల ప్రకారం ఈ విశ్వం మొత్తము స్త్రీ పురుష శక్తితోటే నిండి ఉన్నది.
అవును.
ఎప్పుడైతే స్త్రీ పురుష శక్తి మనకు అర్థం కావాలి అని పెద్దవాళ్ళు ఏం చేశారు, కుడివైపు అంతా శివుడి రూపాన్ని ఇచ్చారు, ఎడమవైపు అంతా పార్వతీదేవి రూపాన్ని ఇచ్చారు, అర్ధనారీశ్వర తత్వాన్ని ఇచ్చారు.
హ్మ్.
ఎవరైనా భార్యాభర్తలు ఇద్దరు గొడవపడి పూజారుల దగ్గరికి వెళ్ళి, నాయనా ఏంటి సంగతి మా ఇద్దరి మధ్య, అర్ధనారీశ్వర తత్వం చదువుకోపోమ్మా నీకు మంచిగా అయిపోతారు, మొగుడు పిల్లలు బాగుంటారని చెప్తారు.
ఆ!
దానికి ఈక్వాలిటీ ఎలాగ రావాలి అంటే ఇది పురుషతత్వము, ఇది స్త్రీతత్వం. ప్రతి స్త్రీలో పురుషుడిలో స్త్రీతత్వం ఎక్కువగా అవుతుంది, స్త్రీలలో పురుషతత్వం ఎక్కువ అవుతుంది. అప్పుడే డైవర్స్ వస్తుంది.
ఇద్దరికి మధ్య ఈక్వల్ కారు, నేనే ఎక్కువ అనేది. ఎప్పుడైతే పూర్వీకులు ఏం చేశారంటే దాన్ని ఈక్వల్ చేయడానికి అంతా మాట్లాడతారు పెద్దవాళ్ళు. పెళ్లి సంబంధం ఏదన్నా మావిడితో ఇంట్లోకి వెళ్ళి మాట్లాడొచ్చినాక సమాధానం చెప్తానండి అని గౌరవప్రదంగా భార్యకు ఒక విలువ ఇచ్చి, మా భార్యతో కూడా పొలం అమ్మాలన్నా అన్నీ గురించి మాట్లాడుకున్న తర్వాత పెద్ద మనుషులు అందరూ వచ్చిన తర్వాత అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్యలో నేను నా భార్యను గదిలోకి పిలుచుకొని పోయి మాట్లాడొస్తాను, మాట్లాడుకున్న తర్వాత నేను డిసిషన్ చెప్తాను అని చెప్పే గౌరవం మన స్త్రీలకు ఇచ్చారు అప్పుడు.
వెళ్ళేవారు. అవును.
అప్పటి నుంచి ఇప్పటిదాకా.
ఇప్పుడెందుకు లేదంటారమ్మా?
కొన్ని ఫ్యామిలీలో లేకపోవడానికి కారణం ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో డామినేటింగ్ సిచ్యుయేషన్స్నే చూశారో అదే రీల్స్గా వాళ్ళ జీవితంలో తిరుగుతోంది నాన్న. ఒక ఉదాహరణ కూడా చెప్పాను నేను, ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఎప్పుడైతే భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుకుంటుంటారో వాళ్ళ 14 నెలల నుంచి 7 సంవత్సరాల వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ అయిపోతుంది. ఏదైతే ఫీలింగ్తో సహా ఇస్తారో ఆ ఫీలింగ్తో సహా ఇచ్చిందని ఏదైతే ఉందో ఈ అమ్మాయి కానీ అబ్బాయి జీవితంలో అదే చూస్తారు. ఇప్పుడు ఒక అమ్మాయి ఏమనుకుంది, వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు చాలా క్లోజ్గా ఉన్నారు. క్లోజ్గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవడము, అత్త హరాస్ చేయడము అవన్నీ ఆ అమ్మాయికి తెలిసిపోయింది. ఈ అమ్మాయికి పెళ్ళి అంటే భయపడుతోంది. ఎందుకంటే తన ఫ్రెండ్కు జరిగింది కదా, అత్తగారింటికి వెళ్తే అత్తలు సతాయిస్తారని, మామలేమో అంటారని, భర్త సరిగ్గా చూడడు, తన మీద డామినేట్ చేస్తానని. ఇక్కడ స్వతంత్రంగా పెరిగిన అమ్మాయి అన్ని రకాలైనటువంటివి ఫేస్ చేయాలి అనుకున్నప్పుడు పెళ్ళి కాగానే అప్పగింతలప్పుడు ఎందుకు ఏడుస్తారు నాన్న?
అవును.
ఆడపిల్ల పుట్టినప్పుడు ఒక కన్న తల్లి కన్నీళ్ళు ఎందుకు పెట్టుకుంటుంది నాన్న? ఒక అమ్మా నాన్న తండ్రి ఎంత కఠినంగా పెళ్ళాన్ని చూసినా తన కూతురికి పెళ్ళైనప్పుడు కళ్ళనీళ్ళు పెట్టుకొని ఏడుస్తారు కదా నాన్న.
అవును.
అప్పగింతలనే కార్యక్రమము చెయ్యకుండా ఉండాలి పెళ్ళిళ్ళల్లో అనిపిస్తుంది నాన్న నాకు నిజంగా. అది కన్నీళ్ల పర్యంతరం. ఎందుకంటే కొడుకైనా కూతురైనా పెంచాము, పెద్ద చేశాము, చదివించాము, ఎడ్యుకేటెడ్స్ని చేశాము. కానీ మనం పెళ్ళిళ్ళు చేసి అత్తారింటికి పంపించిన తర్వాత ప్రతి మగవాడి అత్తమామల డామినేషన్ జరుగుతున్నప్పుడు కొన్ని రకాలుగా మంచి లక్షణాలు ఆడపిల్లలకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండదు.
నేను ఆడపిల్లలనే పూర్తిగా సపోర్ట్ కూడా చెయ్యను ఇక్కడ, పూర్తిగా వాళ్ళది కూడా తప్పు అనను. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ఇక్కడ పురుషుడు ఉన్నాడు, ఇక్కడ స్త్రీ ఉంది. కాబట్టి ఏ దాంపత్యమైనా సరే, ఏ పురుషుడైనా సరే ఈ కాలము మారిన పరిస్థితులను అనుగుణంగా ఆలోచించుకోగలగాలి. ఈ రోజుల్లో మాట పడతారా? నేనే మాట పడను. ఆ పిల్ల కూడా చదువుకుంది, మాట పడదు. ఆ అమ్మాయికి ఎన్ని పనులు వస్తాయో అన్నీ రాను రాను నేర్చుకుంటుంది. వచ్చిన రెండో రోజే పాత సినిమాలో ముత్యమంతా ముత్యమంతా అని ఇట్లా పెట్టుకొని, ఇట్లా బొట్టు పెట్టుకొని జీరేసుకొని ఏమండి ఛాయనిచ్చే రోజులు ఎప్పుడో పోయాయి.
పసుపు.
అంటే అప్పుడు గృహిణిగా మాత్రమే ఉంది కాబట్టి అయన్నీ నడిచినాయి.
అప్పుడు ఓన్లీ గృహిణిగా ఉంది, ఇంటి ముందర పెళ్ళాపి జల్లి ముగ్గులు పెట్టేది. ఇవాళ వాకిలే లేదు, ఆమె లేచేది 7 గంటలకు, రాత్రి 11 గంటలకు ఉద్యోగం మొగుడు పెళ్ళాలు కబుర్లు చెప్పుకున్నారు. ఏవో ఉంటాయమ్మా, అన్నీ మీకు చెప్తారేంటి? వాళ్ళ బాధలేవో వాళ్ళకు ఉంటాయి.
మాకేం వద్దమ్మా, భద్రంగా ఉంచండి.
రాత్రి వాళ్ళ బాధలేవో వాళ్ళకు ఉంటాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు పాపం పొద్దున్నే వచ్చి ముత్యమంతా ఛాయ్ అనలేరుకొని ఛాయ్ నాకు ఇవ్వలేదని ఎప్పుడో కోడళ్ళు మెల్లగా లేస్తారులే, ఆ కోడళ్ళేనా ఈ కోడళ్ళు కదమ్మా ఎప్పుడు లేస్తారులే అన్నదనుకో, అది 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 పాపం
ఆ! మీకు అత్త పెత్తనం రాదమ్మా. ఆ!
చూసిందంటే గుండె నీళ్ళు అప్పుడే వచ్చేస్తాయి.
అంతే.
కాబట్టి కాలం మారింది, వాళ్ళు చేస్తున్న ఉద్యోగము, శారీరక మానసిక పరిస్థితులు, మనం అలాంటి వాతావరణాన్ని కొత్తగా వచ్చినటువంటి కోడలికి ఇవ్వడం నేర్చుకోవాలి. ఈ పురుషుడు ఎవరైతే ఉన్నారో తను నా మనిషి అని అయ్యేదాకా, ఎందుకంటే వివాహ బంధము అంటే వాళ్ళిద్దరి మధ్యనే జరగలేదు.
హ్మ్.
అక్కడొక కుటుంబం ఉంది, ఇక్కడొక కుటుంబం ఉంది.
హ్మ్.
రెండు కుటుంబాలను వీళ్ళిద్దరు కలపాల. వాళ్ళ ఈగోలు వాళ్ళకున్నాయి, వీళ్ళ ఈగోలు వీళ్ళకున్నాయి. నేను మా పుట్టింటోళ్ళకి చెప్పలేనండి, చెప్పలేని పరిస్థితి ఇది, మీరు అడుగుతున్నారు కానీ నేను చెప్పలేనని ఆ పిల్ల ఏడుస్తుంది. ఈ ఈ పిల్ల ఏమంటుంది, మీ అమ్మా నాన్నకు ఈ మాట చెప్తే బాగుంటుంది, నాతో ఇలా నాకు అమ్మా నాన్నకు చెప్పాలంటే భయమే అని వీడంటున్నాడు. మరి ఎలా కుదురుతుంది? కాబట్టి కొన్ని రోజులు కొంచెం వాళ్ళిద్దరు అన్యోన్యత స్థిరమయ్యేదాకా వాళ్ళ వీళ్ళ పుట్టింటి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, అత్తగారింటి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉంటే వాళ్ళ సంసారాలు బాగుంటాయి.
అవును.
మేలు ఎప్పుడు డామినేట్ చేయాలనుకునే మనస్తత్వం ఇప్పుడు అప్పుడు ఎప్పుడు ఏదో రకంగా మాత్రం అది ఖచ్చితంగా ఉంటుంది. మేల్ అనేది పురుష శక్తి. ఈ పురుష శక్తి అనే దాంట్లో మనం నిజానిజాలు కూడా మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది నాన్న.
ఆమా.
ఒక స్త్రీ ఒంటరిగా ఉందనుకో, ఎవరూ లేరు ఆమెకి, అమ్మా నాన్న చనిపోయారు, ఒంటరిగా ఉంది, ఆమె పరిస్థితి ఎలాగుంటుంది?
అవును.
ఒక భర్త డమ్మీ క్యాండిడేట్ వెధవ, వాడు తాగొచ్చాడు, దుబ్బొచ్చాడు, తినొచ్చాడు, తాగొచ్చాడు, ఇంకో నలుగురు ఆడోళ్ళని ఇంట్లో పెట్టుకున్నాడు, ఇంకో పెళ్ళాన్ని కూడా చేసుకున్నాడు. కానీ ఆమెకుంటే గౌరవం ఈ సమాజంలో ఇంకా గొప్పగానే ఉంది.
అవును.
అదే విధవగా అమ్మాయి ఉందనుకో, ఏ తోడు లేదనుకో, ఆ అమ్మాయికి సమాజం ఇచ్చే విలువ అంటే భారతీయ సంస్కృతిలో విలువలు, గౌరవాలు, టర్మ్స్ అండ్ కండిషన్స్ కొన్ని ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
దానికి మనం అందరము బందీలమే. మనం పెద్ద గొప్పగా స్పీచ్లు వాళ్ళు ఇక్కడిచ్చినా ఇంట్లోకి పోయిన తర్వాత మొగుడికి పెళ్ళాం ఇదంతా డ్రామాలే, ఇది మాత్రం అంత డ్రామానే.
వాస్తవమే. ఇది మాత్రం. అవును.
ఎన్నో కబుర్లు చెప్తాం స్టేజ్ల మీద, కానీ వాస్తవ జీవితంలో ప్రతి స్త్రీకి కష్టం ఉంటుంది, ప్రతి పురుషుడికి కష్టం ఉంటుంది, ప్రతి కుటుంబంలో కలతలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, కొట్లాటలు ఉంటాయి. నేను ఎంతో మందికి కౌన్సిలింగ్ చేశాను. హాలి ప్రేమలుండి కౌగులించుకునేవే ఉండవు నాయనా సినిమాల్లాగా.
సంసారము అన్యోన్యత, కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, అరుచుకోవాలి, విడిపోవాలి, కలిసి ఉండాలి భావాల చేత. ఏ నిమిషంలో గొడవలు జరిగినాయో ఆ సెకండే మర్చిపోయి రెండో సెకండ్లో మీరు మీ కర్తవ్యాన్ని గుర్తు తెచ్చుకొని ముందుకెళ్ళాలి. ఓ అని వాళ్ళంతా అందంగా ఉన్నారు, వాళ్ళు ఏదో నటిస్తున్నారే బాబు, నువ్వు నిజం తెలుసుకో. అవునా లేదా?
అక్కడంతా పైన పటారంలో
కదా నాన్న, పైన పటారం. కొంతమంది అమ్మాయిలు వచ్చేసి అబ్బా మా ఆయన వాచుకొని ఇచ్చాడు, మా ఆయన ఏదో, అరే మా ఆయన ఏం కొనుస్తలేదు కదా అని పిల్ల ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. కానీ అదే కొనుక్కొచ్చుకొని వాళ్ళ ఆయన కొనుక్కొచ్చినట్టు చెప్పింది, ఈ పిల్లకి తెలియదు. రియల్లీ ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి కాబట్టి కంపేర్ చేసుకోవద్దు. మనకు దేవుడు మన ఎలిజిబిలిటీని బట్టి, అంటే నీవు ఏమిచ్చావో లైఫ్లో అదే నీకు తిరిగి వస్తుంది. కానీ కొత్తది రమ్మంటే రాదు. అదే దాంపత్య జీవితం, అదే పురుషుడు, అదే స్త్రీ. పురుషుడు స్త్రీ ఎవరు? జాయింట్. కాబట్టి పురుషుడిని స్త్రీ వదలకూడదు, స్త్రీని పురుషుడు వదలకూడదు. ఇవాళ కొట్టుకున్నామని, తిట్టుకున్నామని, అరుచుకున్నామని కౌగిలింతలు మాత్రం మర్చిపోకండి. అంటే ప్రేమించుకోవడము. ఒక బాబును హక్ చేసుకుంటామా, ఒక అమ్మను హక్ చేసుకుంటామా, ఒక చంటి బిడ్డను హక్ చేసుకుంటామా, ఒక చిన్న కుక్క పిల్ల ఉంటే హక్ చేసుకుంటామా? అంటే ఎప్పుడూ మనము ప్రేమ గురించి తప్పించిపోతూ ఉంటాము, లాలను పంచడానికే ఉంటాము. కాబట్టి కృతజ్ఞత ప్రేమ అనేది మనలో ఉన్నప్పుడు ఏ కుటుంబ సభ్యులైనా అందరూ కలిసి ఉంటారు. మేలుకి కానీ ఫిమేల్కి కానీ కృతజ్ఞత ప్రేమ అనేది అవసరం. అంతే.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.